కావలిలో గురువారం భీమ్ కోరేగావ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Samrat Ashok one X welfare society అధ్యక్షులు రాజా సుందర్, ఉపాధ్యక్షులు మంచాల ఉదయ్ భాస్కర్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ట్రంక్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భీమ్ కోరేగావ్ జై భీమ్ నినాదాలతో భీమ్ కోరేగావ్ విజయోత్సవాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ దుర్గం పద్మజ, వివిధ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కావలిలో గురువారం భీమ్ కోరేగావ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Samrat Ashok one X welfare society అధ్యక్షులు రాజా సుందర్, ఉపాధ్యక్షులు మంచాల ఉదయ్ భాస్కర్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ట్రంక్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భీమ్ కోరేగావ్ జై భీమ్ నినాదాలతో భీమ్ కోరేగావ్ విజయోత్సవాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ దుర్గం పద్మజ, వివిధ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఐదు వందల
ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఈ.
సుదూర ప్రాంతాల
త్యాగమూర్తుల గురించి, వారి జీవితాల గురించి, మన కోసం, మన బ్రతుకుల్లో వెలుగు కోసం ఈ సమాజానికి వారి జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుల గురించి మనం స్మరించుకోవటం నిజంగా మన అదృష్టం. ఎందుకంటే ఈరోజు ప్రతి కమ్యూనిటీలో కూడా మహిళలకి హక్కులు కానివ్వండి, చదువులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, రాజకీయాలు కానివ్వండి, సామాజికంగా మనందరం కూడా సేవ చేసే హక్కుల్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన ఒక వరం. మనల్ని ఈరోజు సమాజంలో మనుషులుగా గుర్తిస్తున్నారు అంటే ఆ మహానుభావుల త్యాగ ఫలమే. ఇలాంటి మంచి కార్యక్రమాలని మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ముందు మన ఇళ్ళ నుంచే మొదలు పెట్టాలి. మన బిడ్డలకు చెప్పుకోవాలి, మన పిల్లలకి చరిత్రలు తెలియాలి, రాజ్యాంగం చదవడం నేర్పించాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితం ఎలాంటిది అనేది నేర్పించాలి, ఆయన రాజ్యాంగం ఎలాంటి కష్టాలు పడి రాశాడో తెలియపరచాలి. అగ్రకులాలని ఎదిరించి ఆయన ఒక ప్రపంచ మేధావిగా ఎలా వెలుగెత్తాడో కూడా మన బిడ్డలకి తెలియచేయాలి.